హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Gani internet. మనకి గ్యాస్ సబ్సిడీ అమౌంట్ అనేది రాకపోతే ఏం చేయాలి? ఇప్పుడు అనేది మనం డైరెక్ట్ గా మనం గ్యాస్ ఆఫీస్ కి వెళ్లకుండా గ్యాస్ కంపెనీకి అంటూ ఒక సర్వీస్ నెంబర్ అనేది కూడా ఒక serial number, customer care number అనేది ఉంటుంది. మనం అది వాట్సాప్ ద్వారా ఏ విధంగా గ్యాస్ అప్లికేషన్ చేసుకోవాలి, ఎంక్వైరీ ఏ విధంగా చేసుకోవాలి, సబ్సిడీ అమౌంట్ రాకపోతే ఏ విధంగా చెక్ చేసుకోవాలి, హెచ్పి ఇండియన్ bharat gas ఇంకా మిగతా సంబంధించిన గ్యాసులకి ఏ విధంగా మనం ఆ పెండింగ్ కానీ మనకి సబ్సిడీ రాకుండా కానీ గ్యాస్ ఇంకా డెలివరీ కాకుండా కానీ గ్యాస్ రాకపోయినా కానీ ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరంటూ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం ఈ వీడియోలో మీకు హండ్రెడ్ పర్సెంట్ డౌట్స్ అనేది క్లారిటీగా ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ సంబంధించిన ప్రభుత్వ జాబుల గురించి, గవర్నమెంట్ స్కీమ్ల గురించి మన ఛానల్ అయితే రావడం జరుగుతుంది. మీకు ఏదో ఒక వీడియో అయితే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ వీడియో కంటూ ఒక లైక్ అనేది చేయండి. లైక్ చేయడం ద్వారా ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ రావడం జరుగుతుంది. అలాగే మమ్మల్ని కూడా మోటివేషన్ చేసినట్టు అవుతుంది కాబట్టి లైక్ అనేది వెరీ మనకి అనేది సబ్సిడీ డబ్బులు అనేది గ్యాస్ పైసలు మనకి అకౌంట్ లో అయితే పడకపోతే మాత్రం ఖచ్చితంగా ఈకేవైసీ ప్రాబ్లం వల్లనే మనకి గ్యాస్ డబ్బులు అనేది కూడా ఆగిపోవడం అయితే జరుగుతుంది. ఆ ఈకేవైసీ ప్రాసెస్ ఏ విధంగా చేసుకోవాలనేసి చూసుకున్నట్టయితే మీరు గ్యాస్ ఆఫీస్ కి వెళ్ళినట్టయితే మీ యొక్క Aadhaar card, bank passbook, gas book ద్వారా మనం అయితే ఈకేవైసీ ప్రక్రియ అయితే మనం మన కంపెనీ గ్యాస్ లో అయితే మనం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. దాంట్లో మనకి బ్యాంక్ అకౌంట్ కి మొబైల్ నెంబర్ అనేది లింక్ ఉండాలి. అలాగే మన ఆధార్ కార్డు అనేది కూడా మొబైల్ నెంబర్ లింక్ అయితే ఖచ్చితంగా ఉండాలి. మొబైల్ నెంబర్ లింక్ ద్వారా ఓటీపీ బేస్ ద్వారా అయితే వీళ్ళు ఈకేవైసీ ప్రాసెస్ అయితే మనకి గ్యాస్ కంపెనీలో అయితే చేయడం జరుగుతుంది. ఆ ఈకేవైసీ ప్రాసెస్ అయిపోయిన తర్వాత మనకి with in twenty four hours అయితే మనకు ఒక నోటిఫికేషన్ లెటర్ అయితే రావడం జరుగుతుంది. దాంట్లో నోటిఫికేషన్ కూడా రావడం జరుగుతుంది. ఇట్లా గ్యాస్ మనకి లింక్ అయిపోయినట్టు, బ్యాంక్ అకౌంట్ కేవైసీ అయినట్టు కూడా మనకి లింక్ అయితే రావడం జరుగుతుంది. ఈ గ్యాస్ ఆఫీస్ నుంచి మన సబ్సిడీ చెక్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మన గ్యాస్ ఆఫీస్ కి అయితేనే వెళ్తేనే వాళ్ళు అయితే చెక్ చేయడం జరుగుతుంది. మనకి ఎటువంటి బ్యాంక్ లో అయితే ఇటువంటిది అయితే మనకి ప్రాసెస్ అయితే తెలియదు. ఖచ్చితంగా మీరు అనేది గ్యాస్ ఆఫీస్ కి వెళ్తేనే ఈ ఈకేవైసీ ప్రాసెస్ కంప్లీట్ అయ్యి మీకు దేని వల్ల పడట్లేదు, దేని వల్ల ఆగిపోయింది, దేని వల్ల లింక్ లేదు అనేది మన గ్యాస్ ఆఫీస్ లో అయితేనే తెలుసు. అలాగే మన గ్యాస్ బుక్ చేసుకోవాలంటే ఇండియన్ గ్యాస్ కి వచ్చేసి ఒక నెంబరు, హెచ్పి గ్యాస్ కి వచ్చేసి ఒక నెంబరు, నెక్స్ట్ bharat gas కంటూ ఒక నెంబరు అయితే ఉండడం అయితే జరుగుతుంది. మనకి ఇండియన్ గ్యాస్ కి వచ్చేసి ఇటువంటి నెంబర్ అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ డిస్ప్లే వచ్చిన నెంబర్ వాట్సాప్ ద్వారా ఈ నెంబర్ ఫీడ్ చేసుకుని హాయ్ అని టైప్ చేస్తే అక్కడ మీకు ఎంక్వైరీ లెటర్ అనేది కూడా మనకి లిస్ట్ అనేది రావడం జరుగుతుంది. మీకు గ్యాస్ ఎంక్వైరీ లెటర్, మీరు gas booking, gas leakage, next gas సంబంధించిన ఎటువంటి ఉన్నా కానీ అక్కడ రావడం రావడం అనేది జరుగుతుంది. లేదా మీరు గ్యాస్ నెంబర్ ఈ ఈ నెంబర్ అనేది కూడా మీరు కాంటాక్ట్ మీద మిస్డ్ కాల్ అనేది ఇస్తే అక్కడి నుంచి అనేది కూడా మనకి రిటర్న్ కాల్ అయితే రావడం జరుగుతుంది. అటు నుంచి మీరు ఏదైనా చేసి అలాగే మనం హెచ్పి గ్యాస్ చూసుకున్నట్టయితే ఈ సెండ్ బుకింగ్ నెంబర్ ఉంటుంది. ఇది వాట్సాప్ నుంచి హాయ్ హాయ్ పెట్టేసినా మనకి నోటిఫికేషన్ అని రావడం జరుగుతుంది. అక్కడ gas enquiry, gas booking, next ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ అక్కడి నుంచి అయితే మన వాట్సాప్ ద్వారా అయితే మనం కాంటాక్ట్ కావాలి. సేమ్ అదే విధంగా చూసుకున్నట్టయితే bharat gas కూడా సేమ్ ఉంటుంది, ఇదే నెంబర్ ఉంటుంది. ఈ నెంబర్కి అనేది మీరు మిస్డ్ కాల్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా మీకు అనేది ఒక మెసేజ్ రావడం జరుగుతుంది. ఆ మెసేజ్ ద్వారా మీరు వన్ టూ త్రీ అనేది టైప్ చేసుకుంటే మీకు ఏ ఎంక్వైరీ కావాల్సింది అనేది కూడా అక్కడి నుంచి అనేది కూడా మీరు చూసుకోవచ్చు. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియోలో కనుక మీకు ఏమైనా డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. దీని గురించి నెక్స్ట్ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం దానికి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. Thanks.